ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. అగోచరమైన ఒక గొప్ప విశ్వశక్తి మనల్ని ముందుకు నెడుతూ ఈ ప్రపంచంలో మన జీవితాన్ని మనల్ని గొప్పగా తీర్చిదిద్దుతుంది. ఆ విశ్వ ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికన్నా అత్యంత గొప్ప శక్తి. మనలోనే దైవశక్తితో నిండి ఉంది. అంటే ఆ గొప్ప ప్రేమ మనలో ఉన్న అన్ని నెగిటివ్స్ని కూడా పూర్తిగా విముక్తిని చేస్తుంది మనం విశ్వసించినప్పుడు. మీ జీవిత కథలో మీకు ఇష్టం లేని వాటిని వదిలేయాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. మీ అందరి జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తున్నాను. అగోచరమైన ఒక గొప్ప శక్తి ఏదో మనని ముందుకు నెడుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. అలా నెట్టబడుతున్నప్పుడు చాలామంది ముందుకు పోకుండా అక్కడే ఉండిపోయి వెనక్కి చూస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఈ శక్తిని వ్యతిరేకిస్తూ కేవలం నెగిటివ్ని ఆకర్షిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా ఒక వంచనితునిగానో లేకపోతే మోసపూరితమైన వ్యక్తిగానో లేకపోతే నాకు నెగిటివ్స్ ఉన్నాయి లేక చాలా బాధలు ఉన్నాయి అంటూ మీ కథని మీరు చెప్తూ ఉంటారు. చిన్ననాటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఆ చిత్రాలే మళ్ళీ మళ్ళీ మీరు ఆకర్షిస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. మీ జీవితంలోకి మరిన్ని నెగిటివ్స్ని మీరు ఆకర్షిస్తున్నారు. చాలా హ్యాపీగా ఎంతో సంతోషంగా ఈ ప్రకృతిలో విహరించకుండా పాత సంఘటనలు అంటే జీవితంలో ఇబ్బందులు పడ్డా ఇదివరకు కాలంలో జరిగిన అన్ని బాధల్ని చెప్తూ ఉంటారు. అంటే మీరు మళ్ళీ మళ్ళీ నెగిటివ్ని మోసుకొస్తున్నారు. మీరు ఇతరులతో చురుకనే వారు కాదని, తెలివి లేదని, ప్రతిభ లేదని చెప్పేసి అలాంటి విషయాలు ఎక్కువ చెప్తూ ఉంటారు. అంత టాలెంట్ నాకు లేదు, నాకు భయం, అవన్నీ చెప్తున్నప్పుడు వాటికి మీరు పోషణ ఇస్తున్నారు, వాటిని నిజం చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ వాటినే మీరు ఆకర్షిస్తున్నారు. మీ జీవితం మీరు ప్రేమ భావంతో నింపుకోవాలి. మీ జీవితం మొత్తాన్ని కూడా అన్ని కణాల్లో ప్రేమను మాత్రమే నింపుకున్నప్పుడు ఆ పేదరికాన్ని లేకపోతే తెలివి లేదు, అంత టాలెంట్ లేదని ఇలాంటి మాటల్ని మీరు మాట్లాడుతూ ఉంటే అవన్నీ కూడా ఎగిరిపోతాయి. ఎప్పుడు మీరు ప్రేమని నింపుకున్నప్పుడు నెగిటివ్కి స్థానం ఉండదు అంటున్నారు. అంటే ఆ నెగిటివ్స్ మీ నుంచి పారిపోతాయి. ఎప్పుడు మీరు నిజమైన ప్రేమను నింపుకున్నప్పుడు, ఆ విశ్వ ప్రేమను, సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఉన్న అద్భుతమైన ఆ ప్రేమను నింపినప్పుడు ఆ ప్రేమ శక్తి మీ జీవితంలో వెలుగులను నింపి మీ జీవితాన్ని అత్యద్భుతంగా మలుస్తుంది. ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికన్నా అత్యంత గొప్ప విశ్వశక్తి ప్రేమ. ఆ సబ్ కాన్షియస్ ఆ శక్తితో మమేకమై ఉంది.
అది అన్ని నెగిటివ్ని జయించిస్తుంది అనమాట. పాతకాలంలో జరిగిన అన్ని బాధలు, భయాలు, నెగిటివ్స్ కొన్ని లక్షలు పెరిగిపోయి ఉండటం వల్ల వీటన్నిటి నుంచి విముక్తి కలిగిస్తుంది ప్రేమ అనే దాన్ని మీరు నింపుకున్నప్పుడు. అదే అత్యంత శక్తివంతమైంది ఆ విశ్వ ప్రేమ, సబ్ కాన్షియస్ ప్రేమ. ఇవి చాలా విలువైనవి. వాటిని ప్రేమతో నింపినప్పుడు నెగిటివ్స్కి మన బాడీలో స్థానమే ఉండదు. అడ్డుగోడలు ఆటోమేటిక్గా తొలగిపోతాయంటున్నప్పుడు, అంటే అంత స్వచ్ఛమైన ప్రేమను నింపుకున్నప్పుడు జీవితం మనకు అన్ని ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. మీరు కోరుకున్నది ఎటువంటిదైనా సరే, ఒకవేళ అది ఇతరుల వద్ద ఉండి ఉంటే అది మీ దగ్గర ఉన్నంతగా హర్షాతిరేకాన్ని వెలుబుచ్చాలి. మీకంటే ఖరీదైన కారు ఎవరైనా కలిగి ఉన్నట్లయితే మీరు అభినందనలు తెలపాలి, సంతోషించాలి. మీరు గాఢంగా ప్రేమిస్తే అది తప్పకుండా మీకు దక్కుతుంది. అలా కాకుండా అసూయ పడితే, ద్వేషాన్ని విమర్శలు చేస్తే మీరు పోగొట్టుకుంటారంటున్నారు. మీరు కోరుకున్న వాటిని మీరు చూసినప్పుడు అవి కూడా మీతో సమానమైన ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. జీవితపు క్యాట్లాగ్లో మీకు నచ్చినవి, ఇష్టం లేనివి కూడా ఉంటాయి. వాటి పట్ల వ్యతిరేకతను పెంచుకోవటం కాకుండా మీరు ప్రేమని ప్రదర్శించాలి. దేన్ని ద్వేషించకూడదు. మీకు ఇష్టం లేని వాటి నుంచి మీరు వైదొలిగిపోవాలి తప్ప, వాటిని పట్టించుకోకుండా ఉండాలి తప్ప వ్యతిరేకించకూడదు. మీకు నచ్చిన వాటికి, మీరు ఇష్టపడే వాటికి అంగీకారం తెలపండి, వాటికి అవును అని సమాధానం చెప్పండి. లా ఆఫ్ అట్రాక్షన్ మీ కోరికలన్నిటికీ స్పందిస్తుంది. కనుక మీరు ఇచ్చేది ముఖ్యం. ఆకర్షణ సూత్రమే మీరు అట్రాక్ట్ చేసేదే చట్టం అవుతుంది. అంటే ప్రేమతో, చిరునవ్వుతో మీరు అట్రాక్ట్ చేస్తే ఈ ప్రపంచం, పంచభూతాలు, ప్రకృతి సమస్తం ఆ విశ్వశక్తి మీకు చైతన్యపరిచి మీరు కోరుకున్న వాటిని మీకు అందిస్తుంది. ఎవరి విషయంలోనైనా సరే మీరు ఎలాంటి తీర్పులు, విమర్శలు చేయకుండా ఉండాలి. ఒకవేళ చేస్తే మీ మీద కూడా అలాంటి విమర్శలు, తీర్పులు చేయబడతాయి అంటున్నారు. ఎవరినైనా మీరు అభినందించండి, ప్రశంసలు కురిపించండి, కంగ్రాచులేషన్ చెప్పండి. ఆ ఉద్యోగంలో మీరు ప్రమోషన్ పొందినందుకు చాలా సంతోషంగా ఉంది, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నానని చెప్పండి. పొగడ్తలు కురిపించండి. మీకన్నా అందంగా, సంపన్నులుగా ఉంటే మీరు కంగ్రాచులేషన్స్ చెప్పండి, అభినందనలు తెలపండి, మీరు వాటిని పొందుతారు అంటుంది. మిమ్మల్ని మీరు అభినందించుకున్నట్లే అవుతుంది అంటున్నారు. మిమ్మల్ని మీరు ప్రశంసలు కురిపించుకున్నట్లే అవుతుంది. అలా కాకుండా ద్వేషంతో, పగతో, అసూయతో విమర్శలు చేస్తే మీ మీద కూడా విమర్శలు చేయబడతాయి, మీ మీద కూడా అలాంటి ఆరోపణలే వస్తాయి అంటున్నారు. మీకు ఎందులోనైనా సరే కొరత అనిపిస్తే అది మీలో ప్రేమ రాహిత్యానికి సంకేతం అవుతుంది. నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు అర్హత లేదు అని చాలా మంది వాళ్ళని వాళ్ళే నిందించుకుంటూ ఉంటారు. కాబట్టి వాటిని ఎప్పటికీ పొందలేరని చెప్తుంది యూనివర్స్.
మీరు ఎందులోనైనా సరే అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, నాకు వాళ్ళు సహకరించట్లేదు, ఏది నాకు అనుకూలంగా లేదు, ప్రతిది నాకు రివర్స్ అవుతుందని చాలామంది వారిని వారిని విమర్శించుకుంటూ ఉంటారు. అది నిజమవుతుందన్నమాట. కాబట్టి మీరు ప్రేమని కలిగి ఉండాలి తప్ప ఆ ప్రేమ రాహిత్యంతో నింపుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ప్రేమను నింపుకున్నప్పుడు నెగిటివ్స్ అనేవి ఉండవు. మీరు ఇప్పుడు చాలా బాగున్నానని చెప్పండి. ఎప్పుడో తప్పుని జరిగిన పోయిన ఎన్నడో కాలంలో పాతకాలంలో జరిగిపోయిన తప్పుని ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు నేను ఆ తప్పు చేశాను, నా పట్ల వారెవరో కక్ష తెచ్చుకున్నారు, ఇలాంటి అనవసరమైనటువంటి వేస్ట్ సంభాషణలు చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి వాటిని పొందుతూ ఉంటారంటుంది. మీ నమ్మకాలే మీ ప్రపంచం. అవి నిజమైనా కాకపోయినప్పటికీ మీరు చూసే ప్రపంచం కన్నా మీ ఊహలే వాస్తవమైనవి. మీరు ఏ కళ్ళతో చూస్తారో వాటినే పొందుతారు. ఎందుకంటే మీరు చూసే ప్రపంచం మీ ఊహల్లో నుంచి, నమ్మకాల్లోంచే వచ్చింది. మీరు నిజమని నమ్మిందే మీ జీవితం అవుతుంది. కాబట్టి మీరు స్వచ్ఛమైన ప్రేమతో, కల్మషమైన హృదయంతో, మంచి మనసుతో మీరు చూడాలి ప్రపంచాన్ని. మంచిగానే ఉండాలి. వేరు ఎవరు ఎలా ఉంటున్నారో మీరు పట్టించుకోవద్దు. మీరు విశ్వ నియమాలు పాటించండి. ఆ విశ్వ ప్రేమను సబ్ కాన్షియస్ మనసులో నింపండి. మీరు దాన్నే తిరిగి ఎన్నో రెట్లు పొందుతారు. నెగటివ్స్ అనేవి ఆటోమేటిక్గా మీ నుంచి మాయమైపోతాయి. మీకు ఎంతకీ అర్థం కాకపోతే ఇంకా కొన్ని నెగటివ్స్ లక్షల్లో పెరిగిపోయి ఉంటే ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా మీరు ఆ సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. అలా సులభంగా దాని నుంచి మీరు విముక్తి పొందుతారు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మేనిఫెస్ట్ అవుతుంది. అలా మీరు మంచినే చూడండి. మీరు చెప్పే కథ అది మంచిదైనా చెడ్డదైనా అదే మీ జీవిత కథ. మీరు ఎలా మాట్లాడతారు? నేను చాలా బాగున్నానంటారా, నేను చాలా బాగాలేను, ఇబ్బందికరంగా ఉంది అని అంటారా? రెండు మీరే చెప్తారు. రెండిట్లో ఏది చెప్తే అది పొందుతారు. మీరు అద్భుతమైన జీవితం గురించి చెప్పండి. నా జీవితం అత్యద్భుతంగా ఉంది, ఈ అందమైన ప్రపంచంలో చాలా చక్కగా జీవిస్తున్నాను, ప్రతిదీ నాకు సహకరిస్తుందని చెప్పినప్పుడు మీ జీవితం బాగుంటుంది అంటున్నారు. ఆకర్షణ సూత్రం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ దాన్ని నిజం చేస్తుంది. మీరు మీకు అనుకూలంగా మాట్లాడినప్పుడు ప్రపంచమంతా తీసుకుంటుంది. శక్తిని విడుదల చేసే తాళం చెవి మీ దగ్గరే ఉంది. మీ విలువైన సంపద అగోచరంగాను అగ్రహ్యంగాను అంటే అద్భుతంగాను ఉంటుంది. దాన్ని ఎవరు ఎత్తుకుపోలేరు. రక్షణలో ఉంటుంది, విశ్వశక్తి రక్షణలో. మీ సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఉన్న దాన్ని మరొకరు ఎవరు దొంగిలించలేరు, ఎవరు ఎత్తుకుపోలేరు. మీరు మాత్రమే వాటిని ఎవరికైనా ఇవ్వగలరు ప్రేమతో. అలా ఇచ్చినప్పుడు మీరు అంతకన్నా ఎక్కువ పొందుతారు.
అందుకనే విశ్వ నియమాల్లో ఉంది 10% దానం చేయమని. మీరు ఎంత ఇస్తే వందల రెట్లు తిరిగి పొందుతారంటున్నారు. అక్కడ ప్రేమ తాళం చెవి కూడా మీ చేతుల్లోనే ఉంచుకోవాలంటుంది. మీ జీవితంలో ప్రేమని అతి ముఖ్యమైన శక్తిగా ఎంచుకోవాలంటే ఇదివరకు ఎన్నడూ లేని రీతిలో మీలో ప్రేమను నింపాలి. జీవితంతో గాఢమైన ప్రేమలో మీరు పడండి. నెగటివ్స్ అన్నీ ఆ ప్రేమను చూసి తట్టుకోలేక అటుకవే పారిపోతాయి. ఆ అనారోగ్యం కూడా పారిపోతుంది. అలా మీరు ప్రేమ భావాన్ని ఇంకించుకుంటే శరీరంలో అంతకంతకి కోట్ల రెట్లు హెచ్చవేయబడుతుంది. అంటే అంత ప్రేమను మీరు పొందుతున్నప్పుడు నెగటివ్ అనే పదానికి, ఈర్ష్య అనే పదానికి ఆ ప్లేస్లో స్థానం ఉండదు. అంత గొప్పగా మీరు ప్రేమ భావాన్ని అంతకంతకు రెట్టింపు పొందినట్లు హెచ్చివేయబడుతుంది అంటున్నారు. అదే మీ ప్రేమ భావన స్థాయి. మీ ప్రేమ భావనకు పరిమితులు లేవు. మీరు ప్రసరించగలిగినంత ప్రేమను, మీ లోపల ఉన్నంత ప్రేమను మీరు ప్రసరించండి. న్యాయబద్ధంగా, స్వచ్ఛంగా, నిజమైన ప్రేమతో ప్రసరింపచేయండి. అలా మీ ప్రేమ భావన స్థాయి మీరు ప్రసరించినప్పుడు, మీరు ప్రసరించగలిగినంత ప్రేమను, మీ లోపల ఉన్నంత ప్రేమను నిజాయితీగా మీరు వ్యక్తం చేసినప్పుడు అసలు మీరు ప్రేమతోనే సృష్టించబడ్డారు. అందువలన మీ జీవితమే, మీ జీవిత సారమే ప్రేమ. అది ప్రకృతి సహజం, విశ్వవ్యాప్తం. మీరు తలుచుకుంటే మీరు ఊహించలేనంత ప్రేమను ప్రసరించగలిగే అద్భుతమైన అయస్కాంత క్షేత్రం మీరే అవుతారు. మీరు జీవితంలో ప్రేమలో పడ్డప్పుడు అన్ని పరిమితులు, హద్దులు మాయమైపోతాయి. డబ్బు, సంపద, ఆరోగ్యం, కోరుకున్న ఇల్లు, మానవ సంబంధాలు, లైఫ్ పార్ట్నర్, మీ కలల కన్నా లైఫ్ పార్ట్నర్ ఎంత బాగుండాలి మీతో. అలా మానవ సంబంధాలు అన్ని విషయాల్లో పరిమితులు తొలగిపోయి డబ్బు, ఆరోగ్యం, సంతోషం, సంపద అన్నీ కూడా పొందుతారు. మీ జీవితాన్ని మీరు ప్రేమిస్తే, నిజంగా ప్రేమిస్తే మీరు కోరుకున్న వాటిని ఆపటం ఎవరి తరము కాదు అంటున్నారు. అన్నీ మీ వెంట సిద్ధిస్తాయి. మీరు ఒక గదిలో ప్రవేశించగానే మీ రాకపోకలు తెలిసిపోతాయి. అవకాశాలు వెల్లువలా వచ్చి పడతాయి. మీ స్వల్పమైన చిన్న స్పర్శతోనే ప్రతికూలతలన్నీ మీ నుంచి మాయమైపోతాయి. వ్యతిరేకత అంతా తొలగిపోతుంది. నెగిటివ్స్ అన్నీ కూడా మీ దరిదాపుల్లో లేకుండా చెడు శక్తులన్నీ కూడా మీ నుంచి పారిపోతాయి. ఆ విశ్వ ప్రేమ, అంత విలువైన ప్రేమను మీరు నింపుకున్నప్పుడు, మీ ఆత్మలో మీరు చేర్చినప్పుడు, ఆ ఆత్మ 7 మహానగరాలకి విద్యుత్తును అందించే గొప్ప అయస్కాంత క్షేత్రంగా మారిపోయినప్పుడు అక్కడ అనారోగ్యానికి కానీ, నెగిటివ్స్ కానీ, అసూయకి కానీ దేనికి స్థానం ఉండదు. మీరు స్వచ్ఛమైనటువంటి మంచి ప్రేమతో వెలిగించబడతారు. అక్కడ వేరే చెడు శక్తులకి స్థానం ఉండదు అంటున్నారు. అలా మీ వెంట సిద్ధిస్తాయి. మీరు అలా ఒక గదిలో ప్రవేశించగానే అన్నీ తెలిసిపోతాయి. అవకాశాలు వెల్లువలా వచ్చి పడతాయి. మీ స్వల్పమైన చిన్న స్పర్శతోనే అవన్నీ కలుగుతాయి. మీరు సాధ్యపడదు అని ఎంతో కాలం నుంచి అనుకుంటా అన్నీ కూడా చాలా సులభంగా పనులైపోతూ ఉంటాయి.
అలా మీరు చాలా సాధిస్తారు. మీలో అపరిమితమైన శక్తి, హర్షాతిరేకము, జీవన వాత్సల్యము కలుగుతాయి. మీరు అద్భుతమైన వ్యక్తులుగా మారిపోతారు. మీరు శుభ సూచకాలు ఎన్నో అందుకుంటారు. ప్రకృతి మీకు సహకరిస్తుంది. గాలిలో తేలుతున్నట్లుగా కోరుకున్నవన్నీ కూడా మీ పాదాల చెంతకు వచ్చి పడతాయి. ఆ విశ్వశక్తి ప్రేమను సబ్ కాన్షియస్లో నింపినప్పుడు ఈ ప్రపంచం మీకు అనుకూలంగా మారిపోతుంది. నెగిటివ్కి ఎక్కడ కూడా స్థానమే ఉండదు. దరిదాపుల్లో మీకు కనిపించదు. నెగిటివ్ వ్యక్తులు కూడా మీకు కనపడరు. కేవలం పాజిటివ్ వ్యక్తులే ఆ విశ్వ ప్రేమ, విశ్వశక్తి మీకు అందిస్తుంది. అందుకే మీరు జీవితాన్ని ప్రేమించండి. అంత అనుభూతులు చెందుతారు మీరు అత్యద్భుతంగా. మీలోని అంతర్గత శక్తిని వెలికి తీయండి. మీరు అజేయులవుతారు అంటుంది అనంత విశ్వశక్తి. అంటే ఇంతకాలం తర్వాత కూడా సూర్యుడు భూమితో నువ్వు నాకు రుణపడి ఉన్నావని ఎప్పుడూ అనలేదు. అటువంటి ప్రేమ ఫలితం ఏమిటో చూడండి. ఆకాశాన్నంతా వెలిగించటమే కదా ఆ సూర్యుడు. ఎప్పుడు కూడా మీరు నాకు రుణపడి ఉన్నారని భూమితో అనలేదు. హఫీజ్ అని ఆయన తన సూక్తిలో రాస్తున్నారు. 1390లో రాశారు ఆయన. అయితే మరి మీరు జీవితంలో ఎలా ప్రేమలో పడతారు? మరో వ్యక్తితో ఎలా ప్రేమలో పడతారో అలాగే వారిలోని ప్రతి అంశాన్ని ఆరాధిస్తారు కదా. అలాగే ఆ ప్రేమను మాత్రమే చూసి, ప్రేమను మాత్రమే విని, ప్రేమను గురించి మాత్రమే మాట్లాడుతూ మీ హృదయం అంతా ప్రేమను నింపుకొని మీరు ప్రవర్తిస్తారు కదా. అలాగే జీవితంతో కూడా మీరు ప్రవర్తించండి. అదే మీరు శక్తిని ఉపయోగించి జీవితాన్ని ప్రేమించే అసలైన విధానం. రోజువారీ జీవితంలో ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఏ సందర్భంలో ఉన్నా అందులో ప్రేమను మాత్రమే చూడండి. మీకు ఇష్టమైన సాంకేతిక జ్ఞానాన్ని, నవకల్పనలను అన్నిటినీ చూడండి. మీకు ఇష్టమైన భవనాలు, మీకు ఇష్టమైన కార్లు, మీకు ఇష్టమైన ప్రకృతి, మీకు ఇష్టమైన లైఫ్ పార్ట్నర్, మీకు ఇష్టమైన బట్టలు, మీకు ఇష్టమైన ప్రకృతి, నేచర్, ప్రతిదీ, మీకు ఇష్టమైన జాబు, సంగీతం, ఆ ప్రకృతిలోని పక్షులు, ఆ చెట్లు, ఆ పువ్వులు, ఆ రంగులు, సుగంధ పరిమళాలు సమస్తాన్ని మీరు ఆస్వాదించండి. మీరు ప్రేమించే విషయాలను వినండి. వాటి గురించే నిరంతరం మాట్లాడండి. నెగటివ్కి అవకాశం ఇవ్వకండి. విమర్శలకు అవకాశం ఇవ్వకండి. అందమైన ప్రపంచాన్ని ప్రేమించండి. ప్రతి విషయంలో అపజయం అంటే ఓడిపోవటం అంటూ తెలియదు అంటున్నారు. ఇలా మీరు ప్రేమను పంచినప్పుడు ప్రకృతి, పంచభూతాలు, ఈ డబ్బు, సంపదలు, సమస్తం సంపద అన్నీ మీకు వెల్లువలా వచ్చి పడతాయంటున్నారు. ఎప్పుడు? మీ దేహంలో ఒక స్వచ్ఛమైన ప్రేమను నింపుకున్నప్పుడు, చెడు శక్తికి స్థానం లేనప్పుడు, స్వచ్ఛమైన మాటలే మీరు మాట్లాడుతున్నప్పుడు, ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తున్నప్పుడు, మీకు నచ్చిన విషయాల గురించే మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు, వాటి గురించే మీరు ఆలోచిస్తూ ఉన్నప్పుడు అపజయం అంటే తెలియదు, కేవలం విజయాన్ని పొందుతారు అంటుంది.
మంచి పనులే చేయండి, మంచినే పంచండి. ఇవన్నీ చేసినప్పుడు మీలో ప్రేమ భావన నిజంగా కలుగుతుంది. ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ మహానగరాలకు, 7 మహానగరాలకు విద్యుత్తును అందించేంత గొప్ప క్షేత్రంగా మారిపోతుందన్నప్పుడు ప్రతిదీ అట్రాక్ట్ చేస్తుంది. మీ ఇంట్లో మీకు బాగా నచ్చిన, మీకు ఇష్టమైన వస్తువుల గురించే మాట్లాడండి. ఆ విషయాలన్నీ కుటుంబ సభ్యులతో ప్రేమగా మీరు పంచుకోండి. మీ జీవన భాగస్వామిలోను, పిల్లల్లోను, మీకు నచ్చిన విషయాల్లోను, మీ తల్లిదండ్రుల పట్ల తరచూ ప్రేమగా మాట్లాడండి. మీ స్నేహితుల గురించి మాట్లాడండి. వారిలో మీకు ఇష్టమైన అంశాలను తీసుకుని వారిని ప్రశంసించాలి. అంటే ప్రశంసలు కురిపించాలి, విమర్శించకూడదు. వారిలో ఏదన్నా చెడ్డ గుణం ఉంటే దాని గురించి మాట్లాడకూడదు. మీకు ఇష్టమైన అంశాన్ని గురించి వాళ్ళకి చెప్పండి. మీకు ఇష్టమైన రుచుల గురించి మాట్లాడండి, అభిరుచుల గురించి మాట్లాడండి. మీకు ఇష్టమైనటువంటి విజువలైజేషన్ చేయండి. మీరు ఎక్కువగా ప్రేమించే విషయాల గురించే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియచేయండి. మీకు ఇష్టమైన విషయాల గురించి మాట్లాడుతూ రోజుకి ఎంత ప్రేమను మీరు ప్రసారం చేయగలుగుతారో దాన్నే ప్రసారం చేయండి. ఆ డబ్బు వెల్లువలా మీ ప్రేమ శక్తికి అతుక్కుంటుంది వచ్చి అంటున్నారు. ఆ డబ్బు స్మెల్ చూడండి, ఆ లెక్క పెడుతూ చాలా ఇష్టంగా అన్ని బిల్లులు పే చేయండి. ఎన్నో రెట్లు తిరిగి మీరు పొందుతారు. ఇష్టంగా మీరు పే చేసినప్పుడు, ఇష్టంగా దానం చేసినప్పుడు విశ్వ నియమాల ప్రకారం 10% లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా సరైన ఆహారం కలిగి అందించడానికి నీడీ పీపుల్కి అవి ఉపయోగపడతాయి. ఎంతో మంది జీవితాల్లో మీరు వెలుగును నింపుతారు, మళ్ళీ ఎన్నో రెట్లు తిరిగి మీరు పొందుతారు అంటున్నారు. ఆ డబ్బుని ఉదారంగా దానం చేయాలి. అంటే నేను కోటీశ్వరుని అని విశ్వానికి తెలియజేసినట్లు అవుతుంది. బిల్లు పే చేసేటప్పుడు నీరసంగా, ఇబ్బందికరంగా పే చేస్తే ఉన్నది కూడా కోల్పోతారంటుంది. సరిగ్గా అర్థం చేసుకోవాలి. అంటే మీకు ఇష్టమైన, మీరు ఎక్కువగా ప్రేమించే ఆ డబ్బు పట్ల ఉదారంగా ఉండాలి. డబ్బుకి కృతజ్ఞతలు చెప్పాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? డబ్బుకి కేవలం కృతజ్ఞతలే చెప్పాలి. ఆ డబ్బుని ఆప్యాయంగా చూడాలి తప్ప మీరు ఇది వెళ్ళిపోకూడదని అని అనకూడదు. నీటి ప్రవాహం వెళుతూ ఆటుపోట్ల వ్యవహారం ఎట్లా ఉండాలంటే డబ్బు వెళుతూ ఉండాలి, వస్తూ ఉండాలి. డబ్బుని ఒక లాకర్లో పెట్టి లాక్ చేయకూడదు, స్టక్ అయిపోతుంది అనమాట. అట్లా మీరు షాప్ చేసినా, బిల్లు కట్టినా, ఏది చేసినా చాలా హ్యాపీగా చేయాలి, దానం చేసినా సరే. అప్పుడు మీకు ఎన్నో రెట్లు మీ జీవితం అద్భుతంగా బాగుండటానికి ఆ డబ్బు సరఫరా అవుతూనే ఉంటుంది అంటున్నారు. అంటే ఆ విశ్వ రహస్యాలు తెలుసుకోవాలి. మనసుని ప్రేమపై లగ్నం చేయాలి. మనసులో స్పష్టత ఉంటే భావోద్వేగాలలో కూడా స్పష్టత ఉంటుంది. అందువల్లే ఒక ఉన్నతమైన స్పష్టమైన మనసు ఇష్టపూర్తిగా తీవ్రంగా ప్రేమించగలుగుతుంది. మీకు ఇష్టమైన కథను రాయండి. మీ జీవితాన్ని, మనసును ప్రేమించిన దాన్ని ప్రతి దాన్ని రాయండి.
అంటే మీ మనసుని ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంచగలుగు అట్ట రాయటం ద్వారా మీలో టాలెంట్ పెరుగుతుంది, మనసు అప్రమత్తంగా ఉంటుంది. అంటే మీరు ఇష్టపడే విషయాల్ని మీరు రాస్తుంటారు, ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు, మీరు ప్రేమించే విషయాల్ని ఎక్కువగా రాస్తుంటారు. ఈ అందమైన ప్రకృతిలో ఒక మహారాణిగా, మహారాజుగా అత్యద్భుతమైన జీవితాన్ని మీరు గడుపుతున్నట్లుగా సంబరాచర్యాలతో సంబరాలు జరుపుకుని పార్టీ చేసుకోవాలంటున్నారు. అంటే మీరు ఎంతో ప్రశంసనీయులు, ఎంతో విలువైన వారు. ఈ అందమైన భూమిలో, ఈ భూమి మీద ఒక గొప్ప కార్యం చేయటానికే నేను జన్మించానని అనుకోవాలి. ఎప్పుడు కూడా మంచినే మాట్లాడండి. మనసుపై ఆధిపత్యం లేని వారికి మనసే శత్రువు అంటున్నారు భగవద్గీతలో. క్రీస్తుకు పూర్వం 5వ శతాబ్దంలో ప్రాచీన హిందూ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే మనసుపై ఆధిపత్యం లేని వారికి ఆ మనసే శత్రువు అవుతుందంట. దాన్ని ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే 70,000 థాట్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి రోజు. వాటిలో నెగిటివ్ ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేయకపోతే అదే మీకు శత్రువుగా మారుతుందని భగవద్గీతలో రాయబడి ఉంది. అంటే అదుపు లేకపోతే అన్ని కోల్పోతారంటున్నారు. మీ మనసు యొక్క శక్తివంతమైన పరికరం అది. మీరు దాన్ని అందిపుచ్చుకోవాలి, కంట్రోల్లో పెట్టాలి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much.